ఇర్ఫాన్ అకాడమీని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కన నూతనంగా ఇర్ఫాన్ షేక్ అబ్దుల్లా ఏర్పాటు చేసిన ఇర్ఫాన్ అకాడమీని నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మరియు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు గారితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఎంతోమంది యువతీ యువకులు ఉద్యోగాల కోసం సరైన కోచింగ్ లేక ఇబ్బంది పడుతుంటారని అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని తక్కువ ఫీజుతో వారిని ఉన్నత స్థానాలకు చేర్చే విధంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. నంద్యాల ఎడ్యుకేషన్ హబ్గా మారిందని దూర ప్రాంత విద్యార్థులు ఇక్కడ ఉండి చదువుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్నారని దానికి నిదర్శనం మొన్న జరిగిన మెగా డీఎస్సీ ఉదాహరణగా తెలిపారు. అలాగే ఈ ఇర్ఫాన్ అకాడమీ నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో advocate PD Babu, market yard director Swami Naik, మాజీ కౌన్సిలర్ కృపాకర్, ఎస్టీ సెల్ నంద్యాల అధ్యక్షులు అసావత్ విజయ నాయక్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలం బాబు, సుధాకర్, కాజా, రెబల్ చాంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇర్ఫాన్ అకాడమీకి వచ్చేసిన నా హరి అన్నకి, బాబన్నకి, స్వామి నాయకి, కృపాకర్ అన్నకి, కలాం అన్నకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఇర్ఫాన్ అకాడమీ అంటే ఇది ఒక కొత్త కోచింగ్ సెంటర్. మీరు చూస్తున్నారు, నంద్యాల అంటేనే ఒక ఎడ్యుకేషన్ హబ్. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ నేను అనుకునే ప్రకారం మీరు ఫీజు కొంచెం తగ్గించి, ఎందుకంటే చాలా మంది పేద ప్రజలు బాగున్నారు, ఎందుకంటే కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంది నంద్యాలలో. ఇంకొకటి ఏమంటే ఏమన్నా ర్యాంక్స్ రావాలంటే కూడా అది ఒక నంద్యాలే. ఇంకో ఏమంటే మొన్న డిఎస్సిలో కూడా చూసాం మనం, చాలా మంది నంద్యాల నుంచి చాలా మంది ఎలక్ట్ అయినారు. దానికోసం నేను ఏమంటే ఒక మంచి ఫ్యాకల్టీని పెట్టి మన మంచిగా అంటే మంచిగా స్టూడెంట్స్ని మనం మంచిగా వాళ్ళకి స్టడీ చెప్పి ఇంకా ఏమంటే కాంపిటీషన్లో మనం ముందుకు తీసుకెళ్ళి మీకు కూడా ఆల్ the best అని చెప్పుకొని చదువుతున్నాను.
విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇర్ఫాన్ అకాడమీ స్థాపించడం ద్వారా నంద్యాల ప్రజలకి ఉపయోగపడేటట్లు, ఇంతకుముందు కోలకుంట్ల అక్కడ ఇక్కడ పోయి మన వాళ్ళు అకాడమీలో శిక్షణ పొందుతున్నారు. ఇప్పుడు మన నంద్యాలలో వీలైనంత మంది ఎక్కువ మంది పేదవారికి అవకాశం కల్పించి వారిని ఏదో ఒక జాబ్కి వచ్చేటట్లు అకాడమీ తరఫున తీర్చిదిద్దితే అది అందరికీ నంద్యాల పట్టణానికే గర్వకారణమని నేను తెలియజేసుకుంటూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇర్ఫాన్ అకాడమీ మన నంద్యాలలో సరైన కోచింగ్ సెంటర్లో సదుపాయాలు లేకనే ఇర్ఫాన్ అకాడమీ అనేది ప్రారంభించడం జరిగినది. ఈ ప్రారంభానికి అన్న ఫిరోజ్ గారు వస్తే మాకు కూడా నంద్యాలలో బాగుంటుందని అడుగుతూనే మెంబర్ ఫిరోజ్ కలిపేయడం, ఆయన ఓపికను రావడం జరిగింది. అలాగే ఈ ఇర్ఫాన్ అకాడమీలో పేద విద్యార్థులు ఉన్నా కూడా వాళ్ళకు ఉచితంగా లేకపోయినా అంతో ఇంతో తగ్గించి కోచింగ్ నిర్వహించి వాళ్ళని తీర్చిదిద్దాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
చేసినటువంటి మన నంద్యాల జిల్లాలో మెయిన్ నంద్యాల పట్టణంలో ఉపాధ్యాయ ఉద్యోగం దానికోసం కానీ, దాంతోపాటు కానిస్టేబుల్ కానీ, దాంతోపాటు ఆర్ఆర్బి, రైల్వే మొదలు వారన్నిటి కోసం కోచింగ్ ఇవ్వడానికి ముఖ్యంగా ఎటువంటి కరెక్ట్ సంస్థ లేదు అని గ్రహించి మన మండలంలో మన టౌన్లో ఒక సంస్థ నెలకొల్పాలని ఆశించి ఈ అకాడమీ స్థాపించడం జరిగింది. సో ఈ అకాడమీ స్థాపించాలి అనుకున్నప్పుడు మొదటగా ఎవరితో ప్రారంభిస్తే బాగుంటుందంటే మనకు ముఖ్యంగా గుర్తుంది మన యువరక్తం కాబట్టి మనకు ప్రజెంట్గా మన ఎన్ఎండి ఫిరోజ్ గారు అయితే బాగుంటుందని సార్ పిలిచి ఈ ఓపెనింగ్ మాత్రం జరిగింది అనమాట. సో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్తో పాటు అబ్దుల్ గారు కూడా ప్రత్యేక నమస్కారాలు చెప్తాను.
ఇర్ఫాన్ అకాడమీకి ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన డైనమిక్ లీడర్, నంద్యాలకు కాబోయే మన ప్రియతమ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి, అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గౌరవనీయులైన హరిబాబు గారికి, అదేవిధంగా నంద్యాల అడ్వకేట్ అయినటువంటి పిడి బాబు సార్ గారికి, అదేవిధంగా డుమావత్ స్వామినాయక్ గారికి, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్, ఆయన తమ్ముడు, నా పేరు విజయ నాయకు. ఈరోజు మన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి ఎస్టీసీఎల్ అభ్యర్థిగా నన్ను నామినేట్ చేసి గౌరవనీయులైన మన న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఫారూక్ గారు అవకాశం కల్పించడం, అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి డుమా స్వామినాయక్ గారి ద్వారా అన్న ఫిరోజ్ అన్న గారు మా సేవను గుర్తించి ఈరోజు ఇర్ఫాన్ అకాడమీని నంద్యాల మండలంలో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ తగు విధంగా కోచింగ్ ఇప్పించి వాళ్ళకి ఉన్నత శిఖరాలు దాపించి ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు దళిత గిరిజన ఏం లేకుండా అందరినీ ఒక తాటిపై తెచ్చి వాళ్ళందరికీ మంచి కోచింగ్ ఇప్పించి వాళ్ళ ఉన్నత శిఖరాలు చేర్పాలని, ఏదైనా సరే మనకు రాబోయే నోటిఫికేషన్లు ఆర్ఆర్బి కానీ ఎన్టీపీసీ కానీ ఆ టెట్ are DSC ఏదైనా సరే కాంపిటేటివ్ ఫీల్డ్లో పేద విద్యార్థులు బలహీన వర్గాల అందరినీ మంచిగా వాళ్ళందరికీ ఎక్కువ ఫీజులలో కాకుండా మంచి అవకాశం కల్పిస్తున్నటువంటి ఇర్ఫాన్ అకాడమీ తగు విధంగా మంచి పేరు నంద్యాల మండలం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నంద్యాల జిల్లా మొత్తానికి పేద విద్యార్థులందరికీ సహాయం చేసి వాళ్ళందరికీ మంచి అవకాశం కల్పిస్తున్నటువంటి ఇర్ఫాన్ అకాడమీకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి, అలాగే హరిబాబు సార్ గారికి, అడ్వకేట్ లాయర్ గారికి, మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం అందరి పెద్దోళ్ళందరికీ నా నమస్కారాలు.